నల్గొండ పట్టణం మర్రిగూడకు చెందిన 200 మంది బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలోకి చేరారు. నల్గొండ పట్టణం మర్రిగూడకి చెందిన తిప్పర్తి మండలం ఇడ్లూరు బీఆర్ఎస్ గ్రామశాఖ ప్రధాన కార్యదర్శి నల్లబోతు రమేష్ నేతృత్వంలో మండలంలోని మామిడాల, సర్వారం బీఆర్ఎస్ పార్టీలకు చెందిన సుమారు 200 మంది నల్గొండ పార్లమెంట్ కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ ప్రభారి చాడ శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి సమక్షంలో జిల్లా బీజేపీ కార్యాలయంలో వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పథకాలకు ఆకర్షితులై వివిధ పార్టీల నాయకులు బీజేపీ పార్టీలోకి చేరుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. కేంద్రంలో మరోసారి బీజేపీ సర్కార్ రావడం ఖాయమని అన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి దొంగ హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యిందని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ దేశం బాగుండాలంటే మూడవసారి కూడా నరేంద్ర మోడీ అధికారంలోకి రావాలని కోరారు. 400 సీట్లు రావడం ఖాయం, అందులో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి కూడా ఉంటారని తెలిపారు. ప్రతి కార్యకర్తలు పూర్తి సమయం కేటాయించి బీజేపీ విజయంలో పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంత్ రెడ్డి, శ్రీదేవి రెడ్డి, పార్లమెంట్ కన్వీనర్ బండారి ప్రసాద్, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, జిల్లా అధికార ప్రతినిధి బీపాంగి జగ్జీవన్, మధు, వినయ్, రామకృష్ణ, అనుములదేవి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు మిత్రుడు నాగం వర్షిత్ గారు, తిప్పర్తి మండలం వివిధ గ్రామాల నుంచి చేరికకు వచ్చినటువంటి రామరాజు నాయకత్వంలో చేరికకు వచ్చినటువంటి కార్యకర్త మిత్రులకు అందరికీ కూడా, యువజన మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. మంచి నిర్ణయం, ఒక మంచి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకున్నారు. వ్యవసాయదారుడు వాన పడ్డప్పుడు ఏ పంట వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుందో అది ఆలోచన చేసి తీసుకుంటాడు. ఒక విద్యార్థి ఏ యూనివర్సిటీలో జాయిన్ అయితే మంచి చదువు దొరుకుతుందో ఆ రకంగా తీసుకుంటాడు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో రాజకీయాలల్లా ఏ పార్టీలో పనిచేస్తే విలువ ఉంటుందో ఆ విలువ గల పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ కేవలం ఓట్ల కోసం, పార్లమెంట్ ఎన్నికల కోసం, ఓట్ల కోసం, సీట్ల కోసం నడుస్తున్నటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. కేవలం ఓట్లు, సీట్లు, రాజకీయాల కోసం కాదు, ఈ దేశాన్ని పరమ వైభవ స్థితికి తీసుకొచ్చేటందుకోసం గత అనేక దశాబ్దాల నుంచి ఈ దేశాన్ని వెనుకకు నెట్టివేయటువంటి పాలకుల యొక్క అవినీతిని బహిర్గతపరిచి ఈరోజు గత దశాబ్ద కాలం నుంచి 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజలకు చేరుకున్నాయి. కానీ ఈ దేశ రక్షణ కూడా ఒక భాగము.
దేశ రక్షణ కేవలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో మాత్రమే ఈ దేశం రక్షణగా ఉంటది అనేటువంటి విషయాన్ని గత 10 సంవత్సరాల నుంచి మనం చూపెట్టగలిగినాం. రాబోయే 5 సంవత్సరాలు కూడా ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో నడిస్తే సమూలమైనటువంటి మార్పులు జరుగుతాయి. ఈ దేశాన్ని ప్రపంచ దేశాల ముందట అగ్రగణ్య దేశంగా తీసుకుపోయేటువంటి ప్రయత్నంలో మనం అందరం కూడా ఉండాలా. 40 సీట్లు కూడా గెలవలేనటువంటి పార్టీకి ఈ దేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 40 సీట్లు కూడా గెలవలేనటువంటి పార్టీకి 400 సీట్లు గెలుస్తామని చెప్పి ఆత్మవిశ్వాసంతో చెప్తున్నటువంటి పార్టీకి మధ్యన పోటీ జరుగుతున్నది. 40 మంది గెలిచే సీట్లు పార్టీ దిక్కుందామా, 400 సీట్లు వచ్చే పార్టీ దిక్కుందామా మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం. అవినీతి రహిత, కుటుంబ రహిత పాలన ఇస్తున్నటువంటి పార్టీ దిక్కుందామా, కుటుంబ పాలన నడుస్తున్నటువంటి పార్టీల దిక్కుందామా అనేటువంటిది ఆలోచన చేసినప్పుడు ఇవాళ తిప్పర్తి మండలం నలుమూలల నుంచి ప్రతి గ్రామం నుంచి యువకులు మీరు ఆలోచన చేసింది ఏదైతున్నదో బ్రహ్మాండమైన ఆలోచన, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి పక్షాన, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన నేను హృదయపూర్వకంగా మీ అందరినీ స్వాగతిస్తూ ఉన్నా. రాబోయే రోజుల్లో పార్టీకి మీరు ఇదే దిశలో పనిచేస్తారని, అదే అంకురిత దీక్షతోటి, క్రమశిక్షణతోటి భారతీయ జనతా పార్టీ యొక్క సైద్ధాంతిక భూమిక కిందికి తీసుకుపోయి ఈ పార్టీని పటిష్టపరచడంలో మీ భుజస్కంధాల మీద ఆ బాధ్యత వేసుకుంటారని చెప్పి ప్రగాఢ విశ్వాసంతో మరొకసారి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ వైపు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అదేవిధంగా
నిజంగా తిప్పర్తిలో చాలా మంది నాకు కలిసిరు. మరి వాళ్ళందరూ కూడా గతంలో భారతీయ జనతా పార్టీకి నిజంగా పనిచేసి చాలా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సంతోషంగా మళ్ళీ చాలా మంది కూడా మా ఇంటికి వస్తున్నాం అనే ఒక ఆనందంతో ఈరోజు రావడం మీ అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. మీరందరూ కూడా యువకులు, మరి రేపు భవిష్యత్తు ఇంకొక మనం మరి ఇంకో 20 సంవత్సరాలు, మరి 25 సంవత్సరాల దాకా భారతీయ జనతా పార్టీ మరి దేశాన్ని మరి ప్రపంచంలో అగ్రరాజ్యంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకోవడానికి మోదీ గారు ప్రయత్నం జరుగుతూ ఉంది, కష్టపడతా ఉన్నారు. మనందరం కూడా భాగస్వాములు కావడం అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ కూడా బూత్ వారిగా మీ మీ గ్రామాలలో కష్టపడి ఓట్లు మరి ఎక్కువ వేయించే విధంగా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ నిజంగా భారతీయ జనతా పార్టీకి వేయాలి మోదీ గారు. ఎందుకంటే దేశంలో అధికారం మోదీ గారు వస్తున్నారు, మోదీ గారే మరి మూడోసారి ప్రధాని అవుతున్నారని అంటున్నారు అందరూ. కానీ అందులో మన నల్గొండ ఉండాలి.
ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉన్నది, మరి అధికార పార్టీ ఎంపీ అయితేనే కదా మళ్ళీ నిధులు వచ్చేది. ఇలా రైల్వే లైన్లు, కొత్త లైన్లు రావాలన్నా, హైవేలు రావాలన్నా మనకు మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేక ఉద్యోగ కల్పన. మరి ఎందుకంటే మన సైదిరెడ్డి గారు, శానంపూడి సైదిరెడ్డి గారు విద్యావంతులు, ఒకసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. నిజంగా విదేశాలలో చూసిండు, గ్రామ స్థాయిలో కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి శానంపూడి సైదిరెడ్డి గారు. నిజంగా ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మనం ఆయనని ఎంపీగా గెలిపించుకున్నట్టయితే మనకు అనేక నిధులు మరి మన రాష్ట్రానికి తీసుకొచ్చి మరి ఏదైతే ఈ దొంగ హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి మనం హామీలన్నీ కూడా అమలు చేయాలంటే మన కేంద్రంలో మోదీ గారే రావాలి. అందుకని మీరు అందరూ కూడా మరి కంకణబద్దులై మరి కష్టపడి మనకు ఉన్నటువంటి సమయం కూడా చాలా తక్కువ ఉన్నది. మే 13 తారీఖు అంటే 13, ఇది ఒక 10, 23 రోజులలోనే ఎన్నికలు పూర్తి కాబోతుంది. 20 రోజులు కష్టపడండి. మనం ఒకసారి మరొకసారి మోదీ గారిని ప్రధానిగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి మీరందరినీ ఉద్దేశించి జిల్లా అధ్యక్షుల వారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.